తూర్పుగోదావరి జిల్లా గోకవరం సూర్య ఫంక్షన్ హాల్లో కంబాల కానుక వనితల వేడుక అనే కార్యక్రమంలో భాగంగా మండలంలోని 1500 మంది మహిళలకు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు, బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు పట్టు చీరలను తమ చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా కంబాల శ్రీనివాసరావు మాట్లాడుతూ, భారతీయ జనతా పార్టీ అందరి పార్టీ అని, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, బీజేపీ ప్రభుత్వం మహిళలకు, తల్లులకు పెద్దపీట వేసిందన్నారు. మోడీ అడుగుజాడల్లో నడుస్తూ మూడు నియోజకవర్గాలలో సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుందన్నారు. ఎంతో మంది పేద ప్రజల్ని ఆదుకొని సహాయం చేయడం తనకు ఎంతో ఆనందంగా ఉందన్నారు. రాష్ట్ర ప్రజలందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనే నినాదంతో మంచి పనులు చేస్తూ అడుగులు వేస్తున్నానని బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు తెలిపారు.
మహాభారత్ మాతాకు జై. జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ సుపరిచితమే. ఈరోజు నేను గోకవరం నుంచి, సూర్యకళామందిర్ నుంచి మాట్లాడుతున్నాను. ఈ గోకవరం ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రికి 33 కిలోమీటర్ల దూరంలో ఉంది. నేను రామసేన తరపు నుంచి భారతీయ జనతా పార్టీ నాయకుడిగా జగ్గంపేట, రాజానగరం, రంపచోడవరం నియోజకవర్గాల్లో విస్తృతమైన సేవల్లో భాగంగా కంబాల కానుక వనితల వేడుక అనే ఒక కార్యక్రమం ద్వారా గుబ్బాలమ్మ తల్లి ఉత్సవాల సందర్భంగా ఉగాది నాడు మా గోకవరం గ్రామ ప్రజలకి దాదాపుగా 4000 మందిని రిజిస్టర్ చేసుకుని, అందులో ఆ రోజున ఉగాది నాడు పండగ దినాన ఒక 500 చీరలు ఇవ్వగలిగాను. ఆ రోజు మహిళలు ఉధృతంగా వచ్చారు. 2000 మంది వచ్చారు. 4000 మంది నుంచి 2000 మంది హాజరయ్యారు. 500 మంది మాత్రమే ఇవ్వగలిగాను. అప్పుడు వాళ్ళందరికీ కూడా వాళ్ళకి చెప్పాను నేను, మళ్ళీ తొందరలోనే మీకు ఇస్తానని చెప్పానన్నాను. ఇప్పుడు విజయదశమికి దాదాపుగా ఒక 1500 మందికి ఈ రోజుని పట్టు చీరలు, కంబాల కానుక వనితల వేడుక కార్యక్రమం పేరిట 1500 పట్టు చీరలు ఇవ్వడానికి నేను
కంబాల కానుక వనితల వేడుక అనేటటువంటి కార్యక్రమాన్ని చేపట్టినటువంటి మా నాయకులు కంబాల శ్రీనివాసరావు గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు వరసాల ప్రసాదు, దళిత నాయకుడిని, బీజేపీ పార్టీ సేవకుడిని. ముఖ్యంగా దసరా పండగ అంటే అమ్మవారి పండగ, అమ్మవారి పండగ అంటే ఆడపడుచుల పండగ. కాబట్టి ఈ పండగ సందర్భంగా ఆడపడుచులందరూ కూడా అమ్మవారి ప్రసాదంగా అమ్మవారి యొక్క పట్టు చీరని కట్టుకున్నట్లయితే ఆ పండగ రోజున చాలా సంతోషంగా ఉంటారు అనేటటువంటి భావంతో కంబాల శ్రీనివాసరావు గారు ఈ దసరా పండగ సందర్భంగా గోకవరం గ్రామంలో సుమారుగా 1500 మంది ఆడపడుచులకు ఈ రోజు పట్టు చీరల పంపిణీ కార్యక్రమం చేపట్టారు. మరి ముఖ్యంగా నేను ఒకటే చెప్తున్నాను, ప్రజలకైనా భక్తులకైనా ఎవరికైనా, ఇది రాజకీయ స్వార్థంతో చేసే పని కాదు. హిందూ ధర్మాన్ని మహిళామూర్తుల్లో తీసుకొచ్చి చైతన్యవంతం చెయ్యాలనేటటువంటిది కంబాల శ్రీనివాసరావు గారి యొక్క యజ్ఞం. కాబట్టి ఎప్పుడైతే మహిళామూర్తుల్లో హిందూ ధర్మం ప్రబలిందో ధర్మంతో గ్రామస్తులందరూ కూడా సంతోషంగా ఉంటారు, ప్రజలందరూ కూడా సంతోషంగా ఉంటారు, భక్తి భావంతో నడుస్తారు, ఎక్కడ అరాచక చర్యలు ఉండవనేటటువంటి ఒక అద్భుతమైన ఆలోచనే కంబాల శ్రీనివాసరావు గారి యొక్క ఆలోచనని ఈ సందర్భంగా తెలియజేస్తూ, కంబాల శ్రీనివాసరావు గారు రాజకీయ స్వార్థంతో మాత్రం ఇది చేయట్లేదు. ఆయన హిందూ ధర్మానికి కట్టుబడి విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులుగా ఇలాంటి అద్భుతమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నారని, ఇలాంటి మహనీయుడికి రాజకీయ అవకాశం వస్తే ఇంకా ధర్మం ఈ యొక్క రాష్ట్రంలోనూ దేశంలోనూ ఈ యొక్క గ్రామాల్లోనూ భక్తి భావంతో నడుస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.